NTR Prashanth Neel ఏదో చేస్తున్నారు, ఫ్యాన్స్ టెన్షన్. NTR Prashanth Neel combination అనగా అంచనాలు ఆకాశాన్ని అంటాయి. పైగా ఇది నీల్ డ్రీమ్ ప్రాజెక్ట్ అనే టాక్ కూడా ఉంది. కేజీఎఫ్, సలార్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత నీల్ నుంచి వస్తున్న హై వోల్టేజ్ ప్రాజెక్ట్ ఇది. దీంతో ఈసారి బాక్సాఫీస్ బద్దలవ్వడం గ్యారంటీ అని అంతా ఫిక్స్ అయ్యారు. కానీ ఈ సినిమాలో ఎన్టీఆర్ లుక్ ఎప్పటికప్పుడు హాట్ టాపిక్ అవుతూనే ఉంది. గతంలో చాలాసార్లు వెయిట్ లెస్ అయ్యాడు తారక్. కానీ ప్రశాంత్ నీల్ సినిమా కోసం ఎన్నడూ లేనంత బరువు తగ్గినట్లుగా లేటెస్ట్ లుక్ చెప్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ లుక్ చూసి ఫ్యాన్స్ కాస్త టెన్షన్ పడుతున్నారు. మర్లీన్గా ఉన్నాడంటని చర్చిస్తున్నారు. ప్రశాంత్ నీల్ సినిమా అంటేనే హై వోల్ట్ యాక్షన్ ఎంటర్టైనర్. కానీ ఎన్టీఆర్ ఇంతలా వెయిట్ లాస్ అయ్యాడంటే ఈసారి నీల్ ఏదైనా ప్రయోగం చేస్తున్నాడా అనే సందేహాలు రాక మానదు. అయితే ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్లో వచ్చే కీలక ఎపిసోడ్ కోసం ఎన్టీఆర్ బరువు తగ్గినట్టుగా చెబుతున్నారు. ఇందులో పవర్ఫుల్ యాక్షన్ సన్నివేశాలు సినిమాకే హైలైట్గా ఉంటాయని అంటున్నారు. ఎన్టీఆర్ లుక్ చాలా డిఫరెంట్ ఉంటుందని టాక్. ప్రస్తుతం అందుకే సంబంధించిన సీక్వెన్స్ షూట్ చేస్తున్నారట. అయితే ఇక్కడ మరో వెర్షన్ ఏంటంటే లేటెస్ట్ లుక్తో రెండో వెర్షన్ తెరకెక్కిస్తున్నట్లుగా ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. మొన్నటి వరకు క్లీన్ షేవ్లో కనిపించిన తారక్ ఇటీవల ఫుల్ బియర్డ్తో కనిపిస్తున్నాడు. ప్రజెంట్ కనిపించే లుక్లో భారీ షెడ్యూల్ ప్లాన్ చేశాడట నీల్. అలాగే ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్ గురించి ఇండస్ట్రీలో గట్టిగా చెప్తున్నారు. అయితే ఎన్టీఆర్ ఇటీవల షూటింగ్లో గాయపడిన సంగతి తెలిసిందే. ఆ గాయం కారణంగా షూట్ కాస్త ఆలస్యంగా జరుగుతుందని, మేకర్స్ చెప్పిన డేటుకు సినిమా రాదని న్యూస్ టాలీవుడ్ ఇన్సైడ్ సర్కిల్లో వినిపిస్తోంది.